తాళ్ళరేవు మండలం గ్రాంట్ గ్రామానికి చెందినటువంటి బాక్సింగ్ క్రీడాకారుడు పిల్లి మణికంఠ. అతను బాక్సింగ్ టోర్నమెంట్లో విజయం సాధించినందుకు గ్రామ పెద్దలు, గ్రామ మహిళలు సన్మానించారు. స్థానిక ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు కాశీ రవీంద్ర అధ్యక్షతన ఈ సన్మానం నిర్వహించడం జరిగింది. ఈ సభలో టి మల్లవరం సర్పంచ్ రామకృష్ణ, శివనారాయణ, ధూళిపూడి బాబీ అనేక మంది పాల్గొని వారు మాట్లాడుతూ నెక్స్ట్ టోర్నమెంట్కి మా నుండి సాధ్యమైనంత వరకు సహాయ సహకారాలు అందిస్తామని, ఓఎన్జీసీ నుండి కూడా సహాయం అందిస్తామని చెప్పడం జరిగింది. ఈ సన్మానానికి అనేక మంది పాల్గొని జయప్రదం చేయడం జరిగింది.
నమస్కారం అండి. మరి ఈరోజు చాలా ఆనందదాయకం. ఎందుకంటే మా పాఠశాలలో, ఈ గ్రాంట్ పాఠశాలలో నా దగ్గర చదివినటువంటి విద్యార్థి మరి జాతీయ స్థాయి క్రీడాకారుడిగా మరి రాణించడం అనేది చాలా గర్వకారణం. మరి ఈ గ్రామం నుంచి, మండలంలో మారుమూల గ్రామం నుంచి మరి జాతీయ స్థాయి క్రీడాకారులుగా వెళ్ళడం అనేది మరి దాన్ని ప్రోత్సహించినటువంటి మరి కోచ్లకి, అదేవిధంగా తల్లిదండ్రులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పటి వరకు మా స్కూల్లో జాతీయ స్థాయిలో జరిగేటటువంటి నవోదయ పోటీల్లోనే పిల్లలు ఉన్నారు. జాతీయ స్థాయి కాంపిటీషన్ అంటే ఒక గర్వకారణం. దానికి తోడు క్రీడల్లో కూడా, ఒక చదువులోనే కాకుండా క్రీడల్లో కూడా ఈ పాఠశాల నుంచి మరి జాతీయ స్థాయికి వెళ్ళాడు అనేది నాకు చాలా గర్వంగా ఉంది. మరి ఇలా మరి నా చదువుతో పాటు క్రీడలు కూడా మరి ఎంతో ముఖ్యం కాబట్టి మరి ఇలా గ్రామీణ స్థాయి నుంచి మరి ఇలాంటి మణికంఠ లాంటి విద్యార్థులను ఆదర్శంగా తీసుకొని మరి ప్రతి గ్రామంలోనూ మరి వారి యొక్క ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్ ప్రకారంగా వారి యొక్క ఇంట్రెస్ట్ ప్రకారంగా ఉండేటువంటి క్రీడల్లో రాణించాలని, అదేవిధంగా ఏదైతే వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ ఉన్న రంగం ఉందో ఆ రంగంలో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ మరి మణికంఠకి మరి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడితో ఆగిపోకుండా ఒక స్థాయికి రావడం అనేది కొంత కష్టపడితే వచ్చేయచ్చు. తర్వాత ఆ స్థాయిని నిలబెట్టుకుని మరి నడవడం అనేది చాలా కష్టం. కాబట్టి ఇక్కడి నుంచి మణికంఠ క్రమశిక్షణతో మరి ఏదైతే రెగ్యులర్ ప్రాక్టీస్ ఉందో అది చేసి మరి అంతర్జాతీయ స్థాయిలో రాణించి మరి మాకు, పాఠశాలకి, ఊరికి, రాష్ట్రానికి పేరు తీసుకొస్తారని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుసుకున్నాను. జై.
మణికంఠ అనే వ్యక్తి ఇంటర్నేషనల్ స్థాయిలో మరి అలా నెగ్గడం అనేది మాకందరికి కూడా గర్వకారణం. మరి దానికి కృషి చేసినటువంటి మరి వాళ్ళ తల్లిదండ్రులకు మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే గ్రాంట్ గ్రామం తరఫున కూడా మరి అతను మేము అందరం అభినందిస్తూ మరి అతనికి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మరి పెద్దలు మాట్లాడారు. అలాగే ఓఎన్జీసీ సంస్థ ద్వారా కూడా మరి మాట్లాడారు. దానికి ఏ అడ్డంకులు ఆటంకులు వచ్చినా మరి గ్రామం తరఫున అతనికి మేమందరం సపోర్ట్గా నిలిచి మరి ఎదరికి తీసుకెళ్లేలాగా మేమందరం కృషి చేస్తామని చెప్పేసి మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాం.
పిల్లి లావరయ్య గారి కుమారుడు మణికంఠ బాక్సింగ్లో నేషనల్ ఆడి ఈ మల్లవారి యొక్క గ్రామంలో జన్మించి పల్లెటూరు గ్రామంలో క్రీడల పట్ల ఆసక్తి కలిగి ఇవాళ నేషనల్ ఆడినటువంటి మన పిల్లి మణికంఠకి గ్రామం తరపున అందరూ కూడా పెద్దలందరూ కూడా చాలా సన్మానం చేయడం జరిగింది. ఎందుకంటే క్రీడాకారులను ఎంకరేజ్ చేయాలని ప్రభుత్వం అనేక రకాలుగా ఎంకరేజ్ చేస్తూ ఉంది. దానిలో భాగంగా ప్రభుత్వాలు కూడా ఇలాంటి క్రీడాకారులను ఎంకరేజ్ చేస్తేనే మన ఇలా నేషనల్ నుంచి ఇంటర్నేషనల్కి వెళ్తారు. ఖచ్చితంగా మణికంఠ నేషనల్ నుంచి ఇంటర్నేషనల్కి వెళ్ళి జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు తీసుకొస్తాడని నాకు ఆ నమ్మకం ఉంది. ఖచ్చితంగా అది సాధిస్తాడని చెప్పేసి తెలియజేస్తున్నాం. అలాగే మణికంఠకి ఏ రకమైనటువంటి ఆర్థిక సహకారం కానీ, ప్రభుత్వం పరంగా ఎంకరేజ్ చేయాలన్నా ఏ రకమైనటువంటి అతనికి కావాల్సినటువంటి నేషనల్కి వెళ్ళడానికి, ఇంటర్నేషనల్ నేషనల్ ఆల్రెడీ ఆడాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరఫున, ఇంటర్నేషనల్కి వెళ్ళడానికి కూడా తనకు కావాల్సిన సహకారం గ్రామం తరఫున మేము అందరం కూడా అలా అందిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ధన్యవాదాలు.
మీ తల్లిదండ్రులను
నన్ను ఇలా ఈ స్థాయి దాకా ఎదిగించిన మా తల్లిదండ్రులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇలా నన్ను ప్రోత్సహించినందుకు నాకు చాలా గర్వంగా ఉంది. నేను ఇంత ఈ స్థాయి దాకా ఎదగలిగానంటే మా తల్లిదండ్రులు, నా వెనకాలన్న మా ఊరి కోసం ఇదంతా చేయడానికి ఎక్కడి వరకైనా వెళ్తానని మాటిస్తున్నాను. ఇలా మంచి పేరు తెస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను.